తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం బంబగారుపేటకు చెందిన టిడిపి కార్యకర్త సత్తుల బాలాజీ ఇటీవల ప్రమాదవశాత్తు మరణించగా వారి కుటుంబానికి అండగా 5 లక్షల రూపాయలను అందజేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ.
ముఖ్యమంత్రి నుంచి సత్తాల శ్రీనివాసు చనిపోతే కూడా ఈ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇవ్వచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు సత్తాల బాలాజీ చనిపోతే ఈశ్వరమ్మ అనే పేరుతో ఇప్పుడు 5 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి నిధి నుంచి ఇస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా డబ్బులు ఇచ్చిన దాఖలాలు ఎవరు ఇచ్చేయలే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ఆ కుటుంబాలు బాగుండాలి, మనం కూడా సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు మరి
పార్టీ కార్యకర్త.
పార్టీ కార్యకర్తలే కావచ్చు, ఎవరు వచ్చినా కానీ పేదవాళ్ళకి ఆ నిధి నుంచి డబ్బులు ఇస్తూ ఉన్నాం. అందులో భాగంగా 5 లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్లో జమ చేసి ఈరోజు పేపర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది తెలుగుదేశం ప్రభుత్వం. గత ప్రభుత్వం వైసీపీలో ఎక్కడా కూడా ఎవరికి కూడా 100 రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు మరి ఇలాంటి పేదవాళ్ళకి ఇచ్చి పేదవాళ్ళని ఆదుకుంటున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పని కూడా తప్పదని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఇలాంటి ప్రభుత్వాలను ఎప్పుడు కూడా ఆదుకొని కంటిన్యూగా ఉంటే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజల సంక్షేమం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.